అంటే వాళ్ళకి ఫస్ట్ చేద్దాం.
కానీ మాకు ఇప్పుడు ఏమైతుంది సార్, ఇప్పుడు వాళ్ళు కూడా రైతులే, మేము కూడా రైతులమే.
మాకు అది ఎలిజిబిలిటీ లేదు సార్ మాకు.
మేము మాకు రుణమాఫీ వస్తుందని మేము ఆగినాం, లేకపోతే మేము కట్టుకుంటాం. కానీ వాళ్ళు
రుణమాఫీ ప్రకటించిన సంది రావట్లేదు సార్. ఫోర్టీన్ రాలేదు, ఎయిటీన్ రాలేదు, ట్వంటీ టూలో కూడా ఎఫెక్ట్. ఫోర్టీన్ రీషెడ్యూల్ చేసిన అన్ని ఒక్క రూపాయి రాలేదు.
రుణాలు మాఫీ అవుతాయని చెప్పి వాళ్ళు కట్టట్లేదు. మేము అడిగితే ఏం చేస్తారంటే రుణమాఫీ వస్తుంది సార్, మేము ఎందుకు కట్టాలని వాళ్ళు అడుగుతున్నారు. మరి రైతు ప్రభుత్వం ఏదైతే సహాయం చేద్దామని అనుకుంటుందో ఆ సహాయము మా రైతులకు, కేవలం ఈ పదహారు సొసైటీల రైతులకు ఎవరు కూడా అందట్లేదు. వాళ్ళు అన్యాయంగా అదవుతున్నారు. వీళ్ళు కూడా రైతులే, మేము కూడా తెలంగాణలో ఉన్నాము, అందరూ మేము కూడా రా మాకెందుకు రాదు అని చెప్పేసి మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. మరి దానికి ప్రభుత్వం దయచేసి ముఖ్యమంత్రి వర్యులు స్పందించి మా రుణమాఫీ కోసం మా ఏదైతే కోఆపరేటివ్ సొసైటీలు ఇచ్చిరో అదే రకంగా మా సొసైటీలో కూడా వర్తింపజేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకు కూడా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై లోన్లు ఇచ్చినట్టే మేము కూడా ఎలిజిబుల్ అవుతుంటిమి. అదే మా సొసైటీలో నుంచి మెంబర్లు పోయి వేరే బ్యాంకులలో లోన్ తీసుకుంటే వాళ్ళకు కూడా మాఫీ వచ్చింది. అక్కడ ఏమవుతుందంటే మేము సొసైటీలో ఉన్నందుకు ఇది సొసైటీలో ఉన్నందుకు మాకు రావట్లేదు, బయట పోత వస్తుంది, మేము కూడా బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పేసి రైతులందరూ మెంబర్స్ అంతా పోయే పరిస్థితి వచ్చింది. అటువంటప్పుడు ఈ సొసైటీలు ఉన్నా ఒకటే లేకుండా ఒకటే, ఆ సొసైటీలను ఇమీడియట్గా సహకార బ్యాంకులోకి విలీనం చేసి యాజ్ it ఈస్గా టేక్ ఓవర్ చేసుకోవాలి. మాకు కూడా న్యాయం జరగాలి, మా రైతులకు కూడా అన్యాయం కావద్దు. ఎందుకంటే వాళ్ళు టేక్ ఓవర్ చేసుకుంటే ఏమవుతుంది, ఇప్పుడు ఎకరాకు ఎక్కడ పోయినా ఐదు పది లక్షలకు ల్యాండ్ ఉన్నది, వీళ్ళు ఇచ్చింది ఏదో క్రాప్ లోన్ డెబ్బై వేలు అరవై వేలు లక్ష రూపాయలు మిత్తితోటి లక్ష యాభై రెండు లక్షలు అయి ఉంటాయి. యాజ్ it ఈస్గా కండిషనల్గా ఈ సొసైటీలను కోఆపరేటివ్ బ్యాంకులో మర్జీ చేసుకొని ఈ రుణమాఫీని మాకు కూడా వర్తింపజేయాలి అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా సొసైటీ సంఘాల అధ్యక్షుల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మా యొక్క మా విన్నపాన్ని గవర్నమెంట్ కూడా మన్నించి మాకు న్యాయం చేయాలి, సాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
బ్యాంక్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా మాకు చెందలేదు. ఇంతవరకు కూడా ఏ రైతు కూడా మాకు రాలేదు. కాబట్టి ఇప్పటి వరకు ఎనిమిది వేల మంది ఉన్న సభ్యులు ఉన్నారు. దానికి ఇంచుమించు డెబ్బై వేల కోట్లు మాకు ఇంతవరకు కావాలి. ఇంతవరకు కూడా ఒక రూపాయి కూడా చెందలేదు మాకు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా లోపలికి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ పైకి లేపడానికి ప్రతి ఒక్క గవర్నమెంట్ చూ చూస్తుంది కానీ ఎవరు కూడా చూడ మాకు ఎవరు కూడా చూడట్లేదు. ఇప్పటివరకు కూడా ఏ బ్యాంక్ కూడా చూడట్లేదు. అందరు లోపల దొక్కాలనే కానీ రైతుకు మాకు మాత్రం లేపడానికి ఎవరు కూడా లేదు. ఇప్పుడు ఈ పచ్చిన మన రేవంత్ రెడ్డి గారు అన్న పైకి లేపుతారేమనుకుంటే ఆయన కూడా అంతే కిందికి దొక్కుతున్నారు మాకు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు మాకు మేలు చేసి మాకు కూడా రుణమాఫీ వచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇంకోటి ఏంది మనం అంటే, ఒకవేళ ఇట్లా కాదనుకుంటే మాకు కూడా మా పెద్దలు మా చైర్మన్లు అందరూ వచ్చినాం, పదహారు మంది వచ్చినాం కాబట్టి వాళ్ళు కోరినట్టు కాకపోతే మాకు కూడా డీసీసీబీలో కలపడానికి కూడా ఆస్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ప్రతి ఒక్క రైతు కూడా చాలా అంటే చాలా నష్టపోతున్నారు. ఫోర్టీన్లో రాలేదు, ఎయిటీన్లో రాలేదు, ఇప్పుడు ట్వంటీ ఫోర్ కూడా అయింది, ఇందులో కూడా రావట్లేదు. కాబట్టి మాకు రావాలని చెప్పి మేము గట్టిగా కోరుతున్నాము. కలెక్టర్ గారికి కూడా మీ వినతి పత్రం ఇప్పుడు ఇచ్చి ఇవ్వడం జరిగింది. మళ్ళీ డీసీఓ గారు కూడా వాళ్ళు చెప్పారు, దానికి తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పారు. కాబట్టి దానికి డీసీఓ గారు ఇప్పుడు రమ్మని చెప్పారు. మళ్ళీ వన్ అవర్ తర్వాత.